గోదాదేవి ప్రసాదించిన తిరుప్పావై ఇరవై ఒకటో పరశుధరాన్ని ఈరోజు మనం అనుసంధానం చేసి దానిలో ఉన్నటువంటి విశేషాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాశురం. ఏత్త కలంగల్ ఎదిరి పొంగి మీదళిప్ప మాత్తాదే పాల్ శొరిயும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகனில் தோத்துமாய் நின்ற சுடரே துயிலலாய் மாத்தாருனக்கு வலி தொலைந்து உன்வாசற்கண் ஆத்தது வந்து உன்னடி பணியுமா போலே போத்திமாய் வந்தோம் புகழிந்தேலொரிம்பாவாய். ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఈ పాశురంలో ఉన్న తమిళ పదాలకు అర్థాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏత్త పాలకై ఉంచిన, కలంగళ్ కుండలు, ఎదిరి పొంగి పై పైకి పొంగి, మీదళిప్ప పొరలునట్లు, మాత్తాదే ఆగకుండా, పాల్ పాలను, శొర్యం స్రవించుచున్న, వళ్ళల్ ఉదారములైన, పెరుం పెద్ద, పశుక్కల్ గోవులు, ఆత్త అధికముగా, పడైత్తాన్ కలిగియుండిన, నందగోపుని, మఘనే కుమారుడా, అరివురాయ్ మేల్కొనుము. ఊత్తముడయ్యాయ్ దార్ఢ్యము కలవాడా, పెరియాయ్ అప్రమేయుడా, ఉలగినిల్ లోకములో, తోత్తమాయ్ నిన్ర ఆవిర్భవించిన, షుడరే తేజస్వరూప, తుయిలలాయ్ నిద్రను విడుమా. మాతార్ శత్రువులు, ఉనక్కు నీకు, వలితులైందు బలము ఉడిగి, ఉన్ వాషల్ కణ్ నీ వాకిట, ఆత్తాదు ఓర్వలేక, వందు వచ్చి, ఉన్ అడి నీ పాదములను, పణియుమాపోలే స్తుతించునట్లు, యాం మేము, పుగళెందు పొగిడి, పోత్తి మంగళము పాడుటకు, వందోం వచ్చితిమి. పొదుగు కింద నుంచిన కడవలు సరసర నిండి పొంగి పొరులునట్లు ఆగక పాలు స్రవించు అసంఖ్యాకములగు ఉదారములగు బలిసిన ఆవులు గల నందగోపుని కుమారుడా మేల్కొనుము. దార్ఢ్యము గల బ్రహ్మస్వరూప, ఆశ్రిత రక్షణ ప్రతిజ్ఞయు గల మహామహిమ సంపన్న, ఈ లోకములో ఆవిర్భవించిన జ్యోతిస్వరూప, నిద్ర నుండి లెమ్ము. శత్రువు నీ పరాక్రమముకు లొంగి నీ వాకిటికి వచ్చి నీ దాసులై నీ పాదారవిందములను ఆశ్రయించినట్లు మేము కూడా నిన్ను వీడి ఉండలేక నీ పాదములనే స్తుతించి మంగళాశాసనము చేయుటకై వచ్చితిమి స్వామి. దయచేసి నిద్ర మేల్కొని మాకు దర్శనం ఇవ్వవలసిందని అక్కడ ఉన్నటువంటి గోపికలంతా ఆ కృష్ణస్వామిని ప్రార్థిస్తూ ఉన్నారు. పొదుగు కింద పెట్టిన కుండలు పై పైకి పొంగి పొరలునట్లు నిండునట్లుగా పాలు అవిచ్ఛిన్నముగా స్రవించు ఉదారములుగు పెద్ద ఆవులు సమృద్ధిగా కలిగిన నందగోపుని కుమారుడా మేలుకొమ్ము. ఇంతకుముందు పారిశ్రమంలో నందగోపుని శౌర్యము, నాయకత్వము, ధార్మికత్వము, భుజబలం పేర్కొనబడినవి. ఇందు గోసమృద్ధి వర్ణింపబడినది. ఆచార్య ఉపదేశముచే లభించిన మంత్రమును మననము చేయుటచే మనసులో భాసించు అంతర్యామి అందును, అర్చామూర్తి అందును, పరిపూర్ణమగు పరబ్రహ్మమునందును, అవతారములందును, వ్యూహములందును కూడా పూర్ణత్వం అనుభవింపవలని కానీ అందొక్కటి తక్కువ ఒకటి ఎక్కువ కాదు. గోపికలు శ్రీకృష్ణ పరమాత్మను సాక్షాత్తు వేద ప్రతిపాద్యుడుగు పరబ్రహ్మమే అని గుర్తించినట్లు ఇందు చెప్పుచున్నారు. శ్రీకృష్ణుని నందగోపుని కుమారుడా అని సంబోధించుచున్నారు. ఓ కృష్ణ, నిన్ను మేము నందగోపుని కుమారుడవనియు సులభుడవనియు ఆశ్రమించితిమి. మా నందగోపుడు కుమారుడుగా నిన్ను పడేవలని కోరుకు కోరకుండగానే నీవే మా నందుని కుమారుడుగా ఉండవలనని కోరి వచ్చితివి కదా. వ్యూహరూపువై క్షీరాబ్యందు శయించిన శేషశాయిని మేము ఆశ్రయింపలేము. వశిష్ఠాది జ్ఞానుల చేత నియమింపబడవు శ్రీరామచంద్రుడవుగా నిన్ను ఆశ్రయింపలేము. పరమపదము నిత్యసూరులచే సేవింపబడు శ్రీమన్నారాయణుడవగు నిన్ను ఆశ్రయింపలేము. మమ్ములను పొందుటకై మా వంశమున ఆశ్రయించి మా నందగోపుని కుమారుడవైన నిన్ను మాత్రమే ఆశ్రయించవచ్చితిమి, మేల్కోవయ్యా అని ఆ గోపికలు మన కృష్ణస్వామిని మేలుకొలుపుతున్నారు. ఈ చక్కని పాశురాన్ని మనం మరొక్కసారి అనుసంధానం చేద్దాం. ఏత్త కలంగల్ ఎదిరి పొంగి మీదళిప్ప మాత్తాదే పాల్షొరిயும் வள்ளல் பெரும்பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஓத்தமுடையாய் பெரியாய் உலகனில் தோத்தமாய் நின்ற சுடரே துயிலலாய் மாத்தாருணக்கு வலி தொலைந்துவன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே ஓத்தியாய் வந்தோம் புகழுந்தே லொரிம்பாவாய். ఆందాళ్ దివ్య తిరువళిగళే శరణం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.